ఏదేను తోటలో చర్మపు చొక్కాయలు కుట్టించాడు అంటే అర్థం ఏమిటి? గొర్రె పిల్ల వధించబడితే ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రములతో మాత్రమే తిరిగి మనము తండ్రి ముందుకు వెళ్ళగలము. లేకపోతే ఆయన ముందు నిలబడే అర్హత మనకు ఉండదు. సాదృశ్యమేగా. ఇస్సాకుకు బదులుగా గొర్రె పొట్టేలు వధించబడిందంటే సాదృశ్యమేగా. మాట్లాడతలేదు మీరు. ఇవన్నీ నిర్గమకాండము, లేవీయకాండములో నేర్పించబడి అమలు చేయబడ్డ సకల బలికాండలు, కర్మకాండలన్నీ కూడా అపరాధ పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థమైన బలి, సమాధాన బలి, బలి అదైనా సాదృశ్యమేగా. దాన్ని అలాగే కంటిన్యూ చేయాలా? దాన్ని దేంట్లో చూసుకోవాలి? సిలువలో. అలాగే అమావాస్య, పౌర్ణమి, పండుగలు ఇవన్నీ కూడా ఛాయయే నిజ రూపము క్రీస్తులో ఉన్నదని కొలస్సీ రెండు పదహారులో చెప్పాడుగా. అంటే అమావాస్య సిలువలో తీరిపోయింది, పౌర్ణమి ఈస్టర్లో నెరవేరిపోయింది. అన్నపానములు గూర్చిన ఆచారములు అన్నీ కూడా క్రీస్తులో నెరవేరిపోయినాయి. మీ పితరులు మన్నా తిని కూడా చనిపోయారు, కానీ దిగి వచ్చిన జీవాహారము నేనే అన్నాడు. ఈ అన్నం ఏమిటి? భూమి మీద మనం తినే అన్నం అంతా గొప్ప కాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అంటే అన్నమే దైవ స్వరూపం అని. నిజానికి మనం తినే అన్నమా, మనం పండించిందా, మనం ఉడకబెట్టిందా, మనం అరిగించుకునేదా, మనం విసర్జ, ఏది పరబ్రహ్మ స్వరూపం కాదు, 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 కాదు. సృష్టికర్తయే మనకు ఆహారముగా రాబోతున్నాడు. అది దాని గొడవ. మనం వండుకు తినేది కాదండి, మనకు ఆహారమై బలవుతున్న దేవుడు ఒకడున్నాడు. అదిరా అసలు స్వరూపం అంటే అని చెప్పారు. ఇవేమీ కూడా పట్టించుకోకుండా మా మోషే ఇత్తడి సర్పం పెట్టాను నేను పెడతానని. ఇక మోషే తర్వాత రాజులందరూ ఏడకెళ్ళి ఒక ఇత్తడి సర్పం చేయించుకెళ్ళి పెట్టుకోవటం. చూశాడు చూశాడు ఇదంతా కరెక్ట్గా అతనని ముక్కలు ముక్కలు చేసి పడేశాడు. లైఫ్ టర్నింగ్ అక్కడ వచ్చింది, విజయాలు అక్కడ స్టార్ట్ అయినాయి. ప్రభుకు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వేరొక మతము కానీ, కులము కానీ, ఆచారము కానీ, విశ్వాసమును కానీ ఆక్షేపించుటకు కానీ విమర్శించుటకు కానీ ఎవరికి లైసెన్స్ లేదు. కానీ మా పెద్దోడే పెట్టాడు, కానీ గుడ్డిగా లాక్కెళ్తే మాత్రం పోతాం. ఇక్కడ మోషే మీద గౌరవం లేదన్నట్టు అర్థమా? కాదు. మోషే పెట్టిన ఇత్తడి సర్పం దేనికి? ఏ సర్పపు కాటుకు బలి జనం చావబోతున్నారో ఆ సర్పాన్ని చంపి, ఆమేన్, అది నిర్జీవంగా జీవం లేనిదిగా మార్చి దాన్ని మేకులు కొట్టి వేలాడదీస్తే అట్లా చూస్తే నన్ను చంపిందనుకున్నాను కానీ అదే చచ్చిందా? ఇప్పుడు దాంట్లో జీవం లేదా? అది ఇప్పుడు నన్ను ఏం చేయలేదా? అది మేకులు కొట్టబడిందా? అది పైకి ఎత్తబడిందా? అమ్మయ్య నేను బతికిపోయినట్టే అనే విశ్వాసం ఎవడికి వచ్చిందో ఆడల్లా బతుకుతాడు.
ఇప్పుడు ఎవరు యేసు ప్రభు? కొరింథీ పత్రిక ప్రకారం మన నిమిత్తము పాపము ఎరుగని ఆయన మన కోసము పాపమాయెను. ఎందుకు? మనము దేవుని నీతి అగునట్లు. అంతేగా రాసింది అక్కడ. మనము దేవుని నీతి అగునట్లు పాపం అయ్యాడట. ఇదేందిరా నాయన, పాపం చెయ్యలేదట, పాపం అయ్యాడట. ఇదే విచిత్రం. మనం పాపపు కాటుకు బలయ్యాం, పాపానికి బలయ్యాం. పాప విషమే లోపట ఉన్నది, అదే మరణానికి దావిస్తుంది. ఈ చచ్చిపోతున్న దశలో, మరణపు ఛాయల్లో, పాతాళపు కోరల్లో మృంగబడుతున్న గడియలలో ఒక సిలువ మీద అరణ్యములో ఇత్తడి సర్పము పైకెత్తబడినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు పైకెత్తబడ్డారు. మనల్ని కాటేసిన పాపమే ఇప్పుడు మేకులు కొట్టబడింది, ఇప్పుడు పైకెత్తబడింది, వేలాడుతున్నది. పాపమునుకున్న బలము విరిచివేయబడింది, దాని అధికారము కొట్టివేయబడింది, దానికి మన మీద ప్రభుత్వం లేకుండా చేయబడింది. ఆ సిలువను చూసినప్పుడల్లా ఇప్పుడు పాపానికి నా మీద ఏలుబడి లేదు, దానికి శిక్ష విధించబడింది, దానికి ప్రాయశ్చిత్తం జరిగిపోయింది, జరిమానా అయిపోయింది, దాని బలం కొట్టేశాడు, దాని ప్రభుత్వం ఇక లేదని ఆ సిలువను చూసినప్పుడల్లా మనకు గొప్ప ధైర్యం, నిరీక్షణ, నూతన శక్తి కలుగునట్లుగా సిలువ వేయబడిన క్రీస్తును చూడాలి, చూసి రక్షణ పొందాలి, ధైర్యం తెచ్చుకోవాలని ఈ సూచనగా ఆ ఇత్తడి సర్పాన్ని పైకెత్తే ఆయన రానే వచ్చేసాడు, సిలువ వేయబడిపోయాడు. ఇంకా నువ్వు ఇత్తడి సర్పం నుంచో పెడితే నీకేందిరా పని? క్రీస్తు పూర్వం వేల సంవత్సరాలు ఇసుకే చెత్త కొట్టి పరిచా, ఇదంతా సాదృశ్యం, దీనికి ఎంత కనబడతారండి మీరు? ఈ రాబో దినములో ప్రభు యేసు క్రీస్తు వారు ఈ విధంగా దేవకుమారుడు, సృష్టికర్త, ప్రధాన శిల్పి, జనితైక కుమారుడు, అద్వితీయ కుమారుడు, ఏకైక దేవుడు శరీరమును దాల్చి వచ్చి ప్రాణం పెడతాడు, ఇలా పైకెత్తబడతాడు అని సూచనగా పెట్టాడు. నీకు దండం పెట్టమని కాదు అని చికాకు పడి దాన్ని ముక్కలు ముక్కలు చేసి పడేశాడు. ఆత్మ సంబంధమైనటువంటి విషయమును, భావమును, క్రమమును అర్థం చేసుకోకుండా శరీర సంబంధమైన లౌకికమైన మనుష్యులందరూ నడుచుకొనుచున్న పద్ధతిలో ఏదైనా ఆచారమును కానీ సాంప్రదాయమును కానీ క్రైస్తవ భక్తిని ఆ రకంగా మారిస్తే అది నీకు నష్టం, అది నీకు శాపం, అది నీకు ఓటమి, అది నీకు ఇబ్బంది. అలాంటి దాన్ని ఏదన్నా ఉంటే మొక్కలు మొక్కలు చేసి అవతల పడేసి బతుకుతావు, లేదా ఇక నీ ఇష్టం. దేవుని స్తోత్రం.